ఇవాల్టి నుంచి తెలంగాణ cm revanth reddy అమెరికాలో పర్యటించనున్నారు. 12 రోజుల పాటు ఆయన america tour schedule ఖరారైంది. రాష్ట్రానికి పెట్టుబడులను తీసుకొచ్చే విధంగా ఈ పర్యటన కొనసాగనుంది. సీఎంతో అమెరికాలో మంత్రి శ్రీధర్ బాబు కూడా పర్యటించనున్నారు. 2 రోజుల తర్వాత మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా అమెరికాకు వెళ్లనున్నారు. New Jersey, New York, Washington DC, San Francisco, దక్షిణ కొరియాలోని సియోల్ తదితర ప్రాంతాల్లో ఈ బృందం పర్యటిస్తుంది. 8 రోజుల పాటు అమెరికాలో, 2 రోజులు దక్షిణ కొరియాలో సీఎం టీం పర్యటించనుంది. ఈ పర్యటనలో కొన్ని ప్రముఖ కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే అంశంపై ఒప్పందాలు చేసుకోనున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్ చుట్టూ నగరం విస్తరిస్తుండటంతో పెట్టుబడులు పెట్టేందుకు కొన్ని కంపెనీలకు ప్రత్యేక రాయితీలు కల్పిస్తున్నారు. ఈ నెల 14న హైదరాబాద్కు ఈ బృందం తిరిగి చేరుకుంటుంది.